Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట విలాప వాక్యాలు మూడో అధ్యాయం ముప్పై రెండవ వచనం. ఆయన బాధపెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. ఈ దినం ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధ దేవుడు మనందరితోనూ మాట్లాడాలనుకుంటున్నారు. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి మన ఎడల జాలిపడునని. మనం కొన్ని కొన్నిసార్లు ఎంత ప్రార్థన చేసినప్పటికీ దేవుడు నా ప్రార్థన వినట్లేదు, దేవుడికి నా మీద జాలి లేదు, అందుకే నాకు ఈ కష్టాలు తొలగట్లేదు అని చెప్పి చింతిస్తున్నాం. కానీ ఆయన కృపా సమృద్ధి కలవాడు, కరుణామయుడు. మన మీద ఆయనకి ఎప్పుడూ కూడా కోపం అనేది ఉండదు. యోబు విషయంలో దేవుడు ఎటువంటి కోపం పడలేదు. యోబు ఎన్నో సమస్యలు ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు యోబు కూడా ఇలాగే మనలాగే ఆలోచించి ఉండవచ్చు, ఎందుకు దేవుడు నన్ను ఈ శ్రమల నుంచి విడుదల కలగజేయట్లేదు, నేనేం పాపం చేశాను, ఏం తప్పు చేశాను అని చెప్పని. కానీ అక్కడ మనం గుర్తించవలసింది ఏంటంటే కొన్ని కొన్నిసార్లు దేవుడు మనల్ని కొన్ని పరీక్షలకి అనుమతిస్తాడు. ఆ పరీక్షల్లో మనం జయిస్తామని చెప్పి దేవుడికి ఖచ్చితంగా మన మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకం చొప్పునే ఆయన కొన్ని కొన్నిసార్లు మనల్ని శ్రమలకు అప్పచెప్తాడు. అంత మాత్రం చేత మనం దేవుడు మన ఎడల పక్షపాతం చూపిస్తున్నాడని అనుకోవటానికి లేదు. ఎందుకంటే దావీదు విషయంలో కూడా దావీదు తను చేసిన పాపం నిమిత్తమై కుమిలిపోతూ దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, నేను చేసిన పాపం వల్లే దేవుడు నన్ను విసర్జించాడని చెప్పని చాలా దుఃఖించాడు, బాధపడ్డాడు. కానీ తన కృపా సమృద్ధిని బట్టి దావీదు ఎడల కూడా దేవుడు జాలి చూపించాడు. అలాగే నీ ఎడల నా ఎడల కూడా మన దేవుడు జాలి చూపిస్తాడు. మన దేవుడు అన్యాయస్తుడు కాదు. నిర్నిమిత్తంగా ఆయన ఎవరిని కూడా బాధపెట్టడు. ఒకవేళ అవసరాన్ని బట్టి కొన్ని కొన్నిసార్లు మనల్ని అగ్ని వంటి శ్రమలకు అప్పచెప్పిన తర్వాత మన ప్రార్థన బట్టి, మన కన్నీటి విజ్ఞాపన బట్టి, తన కృపను బట్టి మన ఎడల జాలి పడతాడు. కాబట్టి దేవుడు మనల్ని పట్టించుకోవట్లేదు, నా ఎడల దేవుడికి జాలి లేదు అని ఎప్పుడూ అనవద్దు. దేవుడి యందు విశ్వాసం ఉంచండి. ఆయన తన కృపా సమృద్ధిని బట్టి ఖచ్చితంగా మన ఎడల జాలి చూపిస్తాడు. మనల్ని అనేక శోధనల నుంచి కూడా తప్పిస్తాడు. ఈ దిన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ప్రార్థిస్తున్నాను. ఆమేన్.